మన ఇండియన్స్ అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? చూడండి, అసలు కువైట్లోనే ప్రతి పండగ ఇండియన్స్ అంటే క్రిస్టియన్ పండగ కానీ హిందూ పండగ కానీ ప్రతి పండగ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు కువైటీస్కి అయితే చాలా thanks చెప్పాలండి. ఇది చూసారు, అసలు గ్రాండ్ హైపర్లో క్రిస్మస్కి ఇంచుమించు ఒక 10-15 రోజులు ఉందనగానే ఆ నెలంతా కూడా క్రిస్మస్ ట్రీ అయితే పెడతా ఉంటారు. ఆ సామాన్లు కూడా అమ్మే సామాన్లు కూడా పెడతారు. ఒకవేళ అమ్మలేని వాళ్ళు కూడా క్రిస్మస్ అయితే మనకి సంబంధించినవన్నీ పెడతారండి. క్రిస్మస్ ట్రీ అయినా సరే పెడతారు. అంటే అసలు అరబియన్ కంట్రీలో ముస్లిమ్స్ తప్ప క్రిస్టియన్స్కి అయితే ఎవరు లేరు. మన అజనబీ అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు తప్ప ఇంకెవరూ లేరు. అయినా సరే మన కువైటీస్ అయితే మనకి అది కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి కూడా మనం thanks చెప్పుకోవాలి.